ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు 20వ భాగం. ఈ భాగంలో ఉపనిషత్తులలో ప్రస్తావించబడిన ఆత్మసాక్షాత్కారం గురించి, ఆత్మసాక్షాత్కారాన్ని పొందిన ఈ కాలంలో అవతరించిన ఇద్దరు మహర్షుల ఆత్మసాక్షాత్కార అనుభవాల గురించి, వారు చేసిన sadhana గురించి ఈ భాగంలో క్లుప్తంగా తెలుసుకుందాం. katopanishad మనల్ని ఈ విధంగా హెచ్చరిస్తుంది. ఉత్తిష్ఠత, జాగ్రత్త, ప్రాప్యవరాన్ నిబోధత. లేవండి, మేల్కొనండి, సద్గురువులను ఆశ్రయించి సత్యాన్ని సాక్షాత్కరించుకోండి. అనాది కాలం నుండి భగవంతుడు గొప్ప గొప్ప ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా, మహారుషుల ద్వారా తన సందేశాన్ని మానవునికి వినిపిస్తూనే ఉన్నాడు. సత్యం ఒక సిద్ధాంతం కానీ నమ్మకం కానీ కాదని, దానిని ప్రతి ఒక్కరూ సాక్షాత్కరించుకోవలసిన వస్తువని భారతీయ తత్వశాస్త్రాల సందేశం. భారతీయ తత్వశాస్త్రాల గ్రంథాలన్నింటిలోనూ ఆత్మసాక్షాత్కారాన్ని గురించి ప్రస్తావించారు. అనుభూతులను, వాటి ఆధారాలను విమర్శనాత్మకంగా పరిశీలించినప్పుడే తత్వం అనుభవయోగ్యం అవుతుంది. భారతదేశంలో అతి ప్రాచీన కాలంలోనే విమర్శనాత్మక తత్వశాస్త్రం ఉదయించింది. దానికి నిదర్శనమే మన ఉపనిషత్తులు. జ్ఞానస్వరూప విచారణ ప్రాధాన్యతను ఉపనిషత్తుల కాలంలోనే మన భారతీయులు గుర్తించారు. విమర్శనాత్మక దృష్టి ప్రతి ఉపనిషత్తులో కనిపిస్తుంది. సత్యం జిజ్ఞాస మూలంగా తెలుస్తుంది. మన ఋషులు విశ్వాసానికంటే పరిప్రశ్న జిజ్ఞాసాలకే ప్రాధాన్యత ఇచ్చారు. పరిప్రశ్న చేతనే సత్యాన్ని తెలుసుకోమని గీతాచార్య అయిన శ్రీకృష్ణ భగవానుడు గీతలో తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. ఓ అర్జున, పరమాత్మతత్వమును తెలుసుకున్న జ్ఞానుల దగ్గరికి వెళ్ళి ఆ జ్ఞానాన్ని గ్రహించు. వారిని గౌరవించి సేవ చేయుట ద్వారా, భక్తి శ్రద్ధలతో సముచిత రీతిలో ప్రశ్నించుట ద్వారా వారు నీకు పరమాత్మతత్వ జ్ఞానాన్ని ఉపదేశిస్తారు అని. ఈ విషయాన్నే ముండకోపనిషత్తు కూడా ఈ విధంగా చెబుతుంది. తద్విజ్ఞానార్థం సగురుమేవాభిగచ్చేత్ సమిత్పానిహి శ్రోత్రియం బ్రహ్మనిష్టం. సత్యాన్ని తెలుసుకోవాలనుకున్న సాధకుడు ఫలపుష్పాదులను, యజ్ఞానికి ఉపయోగించే సమిధలను తీసుకొని నిరభిమానంతో వేదశాస్త్ర పారంగతుడైన తత్వజ్ఞాని అయిన మహాత్ముణ్ణి ఆశ్రయించాలి అని.
ఉపనిషత్తులు ఆధ్యాత్మిక సత్యాలను వడ్డించిన విస్తరిలా అందించవు. సత్యాన్వేషణలో మనల్ని భాగస్వాములు కమ్మని అవి ఆహ్వానిస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ఎవరికి వారే సత్యాన్వేషణ చేసి ఆ సత్యాన్ని సొంతం చేసుకోవాలనే బోధిస్తున్నాయి. ఆదిశంకరులు వివేక చూడామణిలో పథ్యమౌషధ సేవాచ క్రియతే ఏన రోగిన ఆరోగ్య సిద్ధిర్దృష్టాస్య నాణ్యానుష్ఠిత కర్మన. ఔషధం సేవించి చక్కగా పథ్యం ఉన్నవాడికే రోగ విముక్తి కలుగుతుంది. కానీ ఇతరులెవరో ఔషధం సేవిస్తే రోగ విముక్తి కలుగదు కదా. గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, తనను అధోగతి పాలు చేసుకోకూడదు. ఆత్మోద్ధరణకు ప్రయత్నించేవాడు తనకు తానే మిత్రుడు, ఆత్మోద్ధరణకు ప్రయత్నించిన వాడు తనకు తానే శత్రువు. కావున ఈ లోకంలో తనకు తానే తప్ప ఇతరులెవ్వరూ మిత్రులు శత్రులు లేరనే భావం. వేదాంతం యొక్క విశిష్ట లక్షణమేమిటంటే సత్యాన్ని తెలుసుకొని sadhana ద్వారా సొంతం చేసుకోమంటుంది. మాటలతో భావనలతో కాలం గడపకూడదనే విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఆత్మావారే ద్రష్టవ్య, ఆత్మను దర్శించాలి అని యాజ్ఞవల్క్యుడు తన భార్య మైత్రేయికి ఉపదేశిస్తాడు bruhadaranyakopanishadతులో. భగవంతుడు ఉంటే ప్రత్యక్షం కావాలి, నాలో ఆత్మ ఉంటే దానిని నేను సాక్షాత్కరించుకోవాలి. ఆత్మ ఉన్నదనే నమ్మకం మాత్రం సరిపోదు. ఒక ప్రత్యేక మత వ్యవస్థ నమ్ముతున్నది కనుక మనం కూడా నమ్మితే సరిపోతుంది అని అనుకుంటే అది గొర్రెదాటు గమనం అవుతుంది. ఆధ్యాత్మిక విషయాలలో మన దేశం ఏనాడు తటస్థంగా ఉండలేదు. తాను ఎంచుకున్న రంగంలో ప్రగాఢమైన శ్రద్ధ, తీవ్రమైన కృషి చేసింది. ఆత్మ ఎవరికి సాక్షాత్కరిస్తుంది, ఎందుకు సాక్షాత్కరిస్తుంది అన్న విషయాన్ని katopanishad ఈ విధంగా చెబుతుంది. సత్యేన లభ్యస్తపసాహ్యేష ఆత్మా సమ్యక్ జ్ఞానేన బ్రహ్మచర్యేన నిత్యం అంతఃశరీరే జ్యోతిర్మయో హి శుభ్రోయం పశ్యంతి యతయః క్షీణదోషాః. సత్యవ్రతము, tapassu, పరిపూర్ణ జ్ఞానం, బ్రహ్మచర్యాల మూలంగా ఆత్మ సాక్షాత్కారమవుతుంది. ఆత్మ సంయమనం కలిగి దోషరహితులైన వారు జ్యోతిర్మయము శుద్ధము అయిన ఆత్మను సాక్షాత్కరించుకుంటారు.
భారతీయ తత్వశాస్త్రంలో చెప్పిన విషయాలు పిడివాదం కాదని మన ఋషులు మహర్షులు నిరూపించారు. కనుకనే ఆత్మసాక్షాత్కారానికై తీవ్రమైన వాంఛ, ధర్మ ప్రవృత్తి గలవారే సత్యసాక్షాత్కారాన్ని పొందగలరని అనేక నిదర్శనాలు మనకు కనిపిస్తున్నాయి. ఉపనిషత్తులు ప్రస్తావించే విషయం పరలోక ప్రాప్తి కాదు. దేహానికి మనస్సుకు తగిన శిక్షణ ఇస్తే ఇక్కడే ఈ శరీరంలోనే ఉన్నప్పుడే ఆత్మసాక్షాత్కారాన్ని పొందవచ్చని. ఆత్మసాక్షాత్కారం పొందడానికి దైవానుగ్రహం, తీవ్రమైన sadhana కావాలి. ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో ఒకరోజు ఆధ్యాత్మిక జీవితంపై ఆసక్తి కలుగుతుంది. ఆ ఆసక్తి వలన ప్రాపంచికమైన ఆదర్శాలను వదిలి ఆధ్యాత్మికమైన ఆదర్శాలను అనుసరించడం చేత అతనిలో ఆధ్యాత్మిక పరివర్తన ప్రారంభమవుతుంది. ఈ ఆధ్యాత్మిక పరివర్తన కొందరిలో హఠాత్తుగా జరిగితే కొందరిలో క్రమక్రమంగా జరుగుతుంది. ఏ దేశంలోనైనా ఏ కాలంలోనైనా నిజంగా పరివర్తన చెందిన వ్యక్తులు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. మనం అంగీకరించినా అంగీకరించకపోయినా నిజమైన ఆధ్యాత్మిక జీవనం అనేది కొద్దిమందికి మాత్రమే సాధ్యం. ప్రజలందరూ ఆధ్యాత్మిక జీవనం గడపడం అనే ఆలోచన వినడానికి ఇంపుగా ఉన్నా ఆచరణలో సాధ్యం కాదన్నది ఒక కఠోరమైన వాస్తవం. Bhagavad Gita ఇలా చెప్తోంది: మనుష్యానాం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. అనేక వేల మంది మనుషులలో ఏ ఒక్కడో మోక్షసిద్ధికై యత్నించుచున్నాడు. అట్లు యత్నించువారైన అనేక మందిలో ఏ ఒక్కడు మాత్రమే నన్ను వాస్తవముగా తెలుసుకొనగలుగుతున్నాడు. వేల కొద్ది జనులలో చాలా కొద్దిమంది మాత్రమే ఆధ్యాత్మిక జీవనానికి ఆకర్షితులవుతారు. అటువంటి ఆధ్యాత్మిక సాధకులలో బహు కొద్దిమందికి మాత్రమే అత్యున్నతము, చైతన్యానికి కూడా అతీతము అయిన సాక్షాత్కారం లభిస్తుంది. కానీ మనం నిరాశ చెందకుండా ఆ ప్రయత్నించే కొద్దిమందిలో మనం కూడా ఉన్నామని భావించుకొని ఆ ఆధ్యాత్మిక ఆదర్శం కోసం తీవ్రంగా శ్రమిద్దాం. ఆత్మ సాక్షాత్కారం పొందడానికి దైవానుగ్రహం, తీవ్రమైన sadhana కావాలి. ఈ ఆధునిక యుగంలో అవతరించిన ఇద్దరు మహర్షుల ఆత్మసాక్షాత్కార అనుభవాలు, దానికి సంబంధించిన sadhana, వారిచ్చిన ఉపదేశం గురించి ఇక్కడ మనం ప్రస్తావించుకుందాం. వారిలో ఒకరు భగవాన్ శ్రీ రమణులు, రెండవ వారు Maharshi sadguru malayala Swami వారు.
yerpedu శ్రీ వ్యాసాశ్రమ స్థాపకులైన శ్రీ మలయాళ స్వాముల వారు తిరుమల గోగర్భ గుహలో కఠోర tapassu సుమారు 9 సంవత్సరములు నియమనిష్టలతో చేశారు. అయినప్పటికీ ఆత్మసాక్షాత్కారం లభించలేదు. అప్పుడు చింతాక్రాంతుడై చిన్నప్పటి నుంచి నేను చేసిన సాధనలన్నీ నిష్ఫలములైనవని తలంచి ఇక జీవించట కంటే మరణించడమే మేలని భావించి ఆత్మహత్యా ప్రయత్నం పూనుకొని ఆత్మహత్యా సమయమున మనస్సు దైవభావంలో ఉండునో లేదో అని సంశయాత్ముడై ఇంక 3 దినములలో ఆత్మసాక్షాత్కారం లభించనట్లయితే ఏ విధంగానైనా సరే ప్రాణత్యాగం చేయుట తప్పదు అని కృతనిశ్చయుడై నిద్రాహారాలు మాని ఘోర తపోదీక్ష వహించి ధ్యానిష్టలో ఉండెను. ఆ విధంగా దృఢ ప్రతిజ్ఞతో స్వామి ధ్యానస్థితుడై ఉండగా అర్ధరాత్రి ఈ క్రింది దివ్యవచనాలు వారికి వినిపించాయి. ఆ దివ్యవాక్కులు తన హృదయము నుండి వెలువడినవో మరొక విధముగా వచ్చినవో ఆ మహనీయుడు గమనింపలేకపోయారు. సాధకుని సాధనాకాలంలో ఏ క్షణము పూర్ణ దైవభావమయమై ఉండునో ఆ క్షణము మాత్రమే లెక్కకు వచ్చును. బ్రహ్మనిష్ఠాకాలమున అట్టి 60 క్షణాలు ఒక నిమిషముగాను, అట్టి 60 నిమిషములు ఒక గంట, అట్టి 24 గంటలు ఒక రోజుగా పరిగణించాలి. అట్టి రోజులు 12 సంవత్సరములు గడిపిన వానికి ఆత్మసాక్షాత్కారము తప్పక సిద్ధిస్తుంది. పూర్ణ బ్రహ్మనిష్టలో లేని సమయం పరిగణనలోకి రాదు. ఆ దివ్యవాణి విన్న తర్వాత స్వామి తన నిష్ఠాకాలం పూర్తి కాలేదనే విషయాన్ని గ్రహించి అప్పటి నుండి తదేక నిష్ఠలో ధ్యానం చేయగా 3 సంవత్సరముల తరువాత స్వామికి ఆత్మసాక్షాత్కారం లభించింది. తన నిష్ఠాకాల సమయాన్ని లెక్కించుటకు ఒక దారమునకు నెలకొక ముడి వేయుచుండేవారు. అలా ఆ ముడులు 36 పూర్తి అయిన తరువాత ఆత్మసాక్షాత్కారం కలిగిందని స్వామి తెలిపారు. ప్రసంగ సందర్భంగా ఈ విషయములను స్వామి ప్రస్తావిస్తూ ఈ క్రింది మాటలు కూడా చెప్పారు. నిజమైన పూర్ణ బ్రహ్మనిష్ఠ 12 సంవత్సరములు చేసినట్లయితే ఆత్మసాక్షాత్కారం తప్పక సిద్ధిస్తుందని నేను సాక్ష్యమిస్తున్నాను. అట్లు కానిచో నా శిరస్సు అర్పిస్తానని స్వామి పేర్కొన్నారు. సాధనకు tapassu కు మన వేదాంత గ్రంథాలలో చెప్పబడిన నిత్యానిత్య వస్తు వివేకము, ఇహామూత్ర ఫలభోగ విరాగము, శమాది షట్క సంపత్తి, ముముక్షత్వము, సాక్షాత్కారము మొదలైన అన్నింటికీ నిదర్శనంగా అవతరించిన మూర్తిగా Maharshi sadguru శ్రీ malayala Swami వారి జీవితమును పేర్కొనవచ్చును. భగవాన్ శ్రీ రమణులు మన శాస్త్రాలలో పేర్కొన్నట్లు ఏ శాస్త్ర అభ్యసనము, ఏ గురూపదేశం లేకుండా కేవలం మృత్యుభయ విచారణ చేత అరుణాచలేశ్వరుని అనుగ్రహం ద్వారా ఆత్మసాక్షాత్కార స్థితిని పొందారు. రమణులు గృహాన్ని విడవడానికి ముందు నుంచే సమయం దొరికినప్పుడల్లా కూర్చొని ధ్యానం చేసేవారు. అలా ధ్యానం చేయమని వారికి ఎవరూ చెప్పలేదు. Arunachalam చేరుకున్నది మొదలు మామిడి తోటలో చేరే వరకు వారు మౌనంగా కళ్ళు మూసుకొని ధ్యానిస్థితిలో ఉండేవారు. మామిడి తోటలో కళ్ళు తెరిచినప్పటి నుంచి వారు సహజ సమాధి స్థితిలో ఉండేవారు. ఆ స్థితిలోనే వారు దేహ పరిత్యాగం వరకు ఉన్నారు. అయితే వారు ఈ సమయంలో అలా ధ్యానిష్టలో వారు చేసిన sadhana గురించి భక్తులు అడిగిన ప్రశ్నకు భగవాన్ ఈ విధంగా సమాధానం చెప్పారు. నేను ఎన్నడూ ఏ sadhana చేయలేదు. sadhana అంటే ఏమిటో నాకు తెలియదు. చాలా కాలం తర్వాతనే sadhana అంటే ఏమిటో, దానిలో ఉన్న వివిధ విధానాలు నేను తెలుసుకోవడం సంభవించింది. వేరే ఒక వస్తువు నాకంటే భిన్నంగా ఉంటేనే దాన్ని చింతించడం జరుగుతుంది. పొందడానికి ఒక గమ్యం ఉంటేనే నేనా గమ్యాన్ని చేరుకునేందుకు sadhana చేయాల్సి ఉంటుంది. నేను కోరదగింది ఏదీ లేదు. నేనిప్పుడు కళ్ళు తెరిచి కూర్చున్నాను. అప్పుడేమో కళ్ళు మూసుకొని కూర్చుండేవాణ్ణి. అంతే తేడా. అప్పుడు కూడా నేనేమి sadhana చేయలేదు. నేను కళ్ళు మూసుకొని కూర్చోవడం చేత నేను సమాధిలో ఉన్నానని జనం తలచేవారు. నేను మాట్లాడకపోవడం చేత వారు నేను మౌనంలో ఉన్నానని అనేవారు. వాస్తవం ఏమిటంటే నేనేమీ చేయలేదు. ఒకానొక మహోన్నత శక్తి నన్ను వశం చేసుకుంది. నేను సంపూర్ణంగా దాని చేతిలో ఇమిడి ఉన్నాను. ఆత్మ నిశ్చలంగా ఉన్నట్లుగా ఉంటే లభిస్తుంది కానీ కర్మ వలన కాదు. ఇది భగవాన్ చేసినాడని మనం అనుకుంటున్న సాధనలోని అంతరార్థం. వారికి ఒక సుముహూర్తంలో అది సిద్ధించింది. ఇక దాన్ని విడవకుండా అందులోనే ఉండిపోయారు. అందుకని వారికి చేరడానికి, పొందడానికి ఒక గమ్యం లేకపోయింది. ఆత్మగా ఆత్మలోనే తాను తానుగా ఉన్నారు కాబట్టి మనస్సుతో చేసే పనులేవి వారికి లేవు. దీనికి తనని ఒక మహాశక్తి వశం చేసుకొన్నదని, తను పూర్తిగా దాని చేతిలో ఇమిడి ఉన్నానని స్వామి చెప్పుతున్నారు. అందుకే ఆ దేహంలో జరిగింది భగవంతుని యొక్క అవతరణ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. sadhana అంటూ ఒకటి చేస్తే దానికి ఒక లక్ష్యం ఉండాల్సినట్లే ఆ లక్ష్య సాధనకు కొంతకాలం వెచ్చించడము అవసరమవుతుంది.
శ్రీ భగవాన్ తన విషయంలో ఇది కూడా అవసరం కాలేదంటూ ఆత్మజ్ఞానాన్ని పొందటానికి నాకు 20 నిమిషాలు సమయం పట్టాయని చెప్పారు. అది తప్పు. కొన్ని క్షణములాగి వారన్నారు. అది ఒక క్షణం అయిండవచ్చు, కానీ మరలా తమను తాము సవరించుకొని అది కూడా సరికాదు, అసలు దానిలో కాలపరిధి ఎక్కడుంది అని. ఈ మాటల్ని శ్రీ ఎన్ బలరామరెడ్డి గారితో సందర్భమేమీ లేకుండా, ఎవరి ప్రశ్నకో సమాధానంగా కాకుండా అకస్మాత్తుగా యథాలాపంగా భగవాన్ అన్నారు. అంటే ఈ జ్ఞానావతారికి ఈ జన్మలో జపతప ధ్యానాలు లేవనే అర్థం. ఆత్మజ్ఞానాన్ని పొందిన తరువాత వారిలో అలాంటి ఆత్మజ్ఞాన స్థితిని ఇతరులకు కలిగించగలిగిన శక్తి ఆవిష్కారమయ్యింది. ఆయన తాను గురువునని ఒప్పుకోకపోయినా చాలామంది శిష్యులు ఆయననే తమ గురువుగా భావిస్తారు. గురుత్వం వహించడానికి ఎంతో విద్వత్తు సంపాదించుకొని వేదాంతం చెప్పగలిగి ఉండాలన్న భ్రమ చాలామందిలో ఉంటుంది. గొప్ప గొప్ప పీఠాధిపతులు, మఠాధిపతులు బ్రాహ్మణస్వామి వద్దకు వచ్చి జ్ఞానాన్ని పొందిపోయారు. ఆత్మసాక్షాత్కారానికి sadhana యొక్క ప్రాధాన్యతను రమణులు ఈ విధంగా వివరించారు. సాక్షాత్కారానికి ఈశ్వరానుగ్రహం అత్యవసరం. కానీ నిజమైన భక్తునికి, యోగికి మాత్రమే ఆ అనుగ్రహం దయతో లభిస్తుంది. ముక్తి మార్గంలో నిరంతర sadhana చేసిన వానికి మాత్రమే అది ఇవ్వబడుతుంది. సాక్షాత్కారం కలిగే వరకు ఎవరైనా సరే sadhana చేయవలసిందే. సహజ స్థితి కలిగేంత వరకు ఏదో ఒక విధంగా sadhana చేస్తూ ఉండాలి. ఇక్కడే ఇప్పుడే ఆత్మసాక్షాత్కారం కలిగే వరకు జాగ్రత్తావస్థలో sadhana నిరంతరం చేస్తూ ఉండాలి. ప్రతి గురువు, ప్రతి గ్రంథము సాధకుణ్ణి ఊరికే ఉండు అని చెబుతుంది. కానీ అది చెప్పినంత సులభం కాదు. అందుచేతనే ప్రయత్నం అవసరమైంది. ఒకరు అప్రయత్నంగా ఆ పరమ ప్రశాంత స్థితిని పొందినట్లు నువ్వు చూశావంటే వారు దానికి కావలసిన సాధనలు పూర్వజన్మలో చేసి ఉంటారని నిర్ణయించుకో. ఆలోచన విముక్తికి ఏది సహాయం చేసిందో దాన్నే ధ్యాన మార్గంగా ఎన్నుకొని నిరంతరం sadhana ద్వారా ఆత్మసాక్షాత్కారాన్ని పొందమని భగవాన్ రమణులు భక్తులకు సూచనప్రాయంగా తెలియజేశారు. ఈ ఇద్దరు మహర్షుల జీవితాలు పరిశీలించినట్లయితే ఆత్మసాక్షాత్కారం అనేది అందని ద్రాక్ష కాదని, దాన్ని అందుకోవాలంటే తీవ్రమైన వాంఛ, నిరంతర sadhana, భగవంతుని యొక్క అనుగ్రహం అవసరమని తెలుస్తోంది. అటువంటి ఆత్మసాక్షాత్కార సాధనకై మనందరికీ తగిన శక్తి సామర్థ్యాలను అనుగ్రహించవలసిందిగా భగవాన్ శ్రీ రమణులను కోరుకుంటూ, ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.